Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకేపల్లి are and are కాలనీలో ఆక్రమణకు గురవుతున్న ప్రభుత్వ స్థలంను కాపాడాలంటూ ఎమ్మార్వో మహేష్ కు వినతి పత్రం అందజేశారు సంకపల్లి గ్రామస్తుడు రగుడు పరశురాములు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్ఎన్ సంకపల్లి కాలనీలో రోడ్లు ఆనుకొని ఉన్న ప్రభుత్వ స్థలంలో కొంతమంది వ్యక్తులు అక్రమంగా కట్టడాలు చేస్తున్నారని, వెంటనే సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమిని కబ్జా కాకుండా చూడాలన్నారు. ఈ విషయంపై ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని తహసీల్దార్ మహేష్ కుమార్ కు ఫిర్యాదు అందించి ప్రభుత్వ భూమి కాపాడాలని కోరినట్లు వారు తెలిపారు.
ఆ ప్లాట్ నేను ఏం చేసినంటే ఇది ర్యాంప్ పోసింది సార్, మొత్తం ఖాళీ పట్టం మీద మొత్తం ర్యాంప్ పోసి ఆ మూడు షట్టర్లు లీజుకి ఇప్పించద్దని చెప్పి మన are and R colony empty ప్లాట్లో గేట్ పెట్టుకుంటుంది సార్.
ఎవరు?
మా గుర్రముళ్ళు కడితే అప్పుడు మన మునిందర్ సార్ మన శ్రీనివాస్ సార్ ఆధ్వర్యంలో డ్రిల్ వేసి కూడా కొట్టించారు సార్, స్లాబే కూడా కొట్టింది సార్ మురళి.
నాదే
అంటే చాలా కలెక్టర్ గారు కూడా ఇచ్చిన సార్, మన సెక్రటరీ గారికి లైవ్లో కూడా చూపించిన సార్. చూపిస్తే కూడా ఇంతవరకు
సెక్రటరీ పర్మిషన్ ఎట్లా ఇచ్చిండు?
అదే సార్ నాకు అది ఆయన కూడా చూపించిన సార్. వర్క్ నడుస్తూ ఉంటుంది, ఆయన అక్కడి నుంచే ముంగటికి వెళ్ళిపోతూ ఉంటాడు. కనీసం మరి పని పెల్లి గ్రామ are and are కాలనీలో కల పరిధిలో కలటువంటి ఎవరైతే పట్టాలు పొంది ఉన్నారో ఆ పట్టాల ముందు కానీ ప్రక్కపొంటి కానీ పట్టాల వెనుక ఉన్నటువంటి ఖాళీ స్థలాలు ఏవైతే గ్రామ పంచాయతీ పరిధికి చెందబడి ఉన్నాయో వాటి స్థలాలను కూడా అక్రమంగా కబ్జా చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అట్టి విషయంపై ఈరోజు సానుకూలంగా అధికారులను కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వారికి త్వరలోనే నోటీసులు పంపించడం జరుగుతుంది. వాటి కట్టడాలను అక్రమ అక్రమ కట్టడాలు ఎవరైనా తొలగిస్తామని చెప్పేసి మరియు అట్టి అక్రమ కట్టడాల నిర్మాణాలను నిర్మాణాలను ఆపుదల చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. కావున అధికారులు తక్షణమే స్పందిస్తారని, అటు అక్రమ కట్టడాలను పునరావృతం కాకుండా అడ్డుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇలాంటి చర్యలు ఇంకొకసారి చేపడితే కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఈరోజు సోమవారం కాబట్టి ప్రజావాణి దరఖ ప్రజావాణి ఉండడం వల్ల ప్రజావాణిలో దరఖాస్తు చేయడం జరిగింది. అందుకు గాను కూడా అధికారులు తొందరలోనే నోటీసులు పంపించడం జరుగుతుంది. వారిపై ఒకవేళ చర్యలు కూడా తీసుకునే బా ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియ తెలియజేయడం జరిగింది.